తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్ సాధారణంగా తండ్రి ఆస్తిలో పిల్లలకి అందరికీ కూడా వాటా ఉంది అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇక్కడ కూడా కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది అవును అమ్మాయికి కూడా ఆస్తిలో వాటా ఉంది మరి అప్పులో వాటా ఉంటుందా ఒకటి ఆస్తిలో వాటా ఉంటే ఎంత పర్సెంటేజ్ వస్తుంది అబ్బాయికి ఎంత వస్తుంది అమ్మాయికి ఎంత వస్తుంది అమ్మాయికి పెళ్ళైనప్పుడు కొన్ని కట్నాలు కానుకూలిస్తూ ఉంటారు అవన్నీ తీసేసిన తర్వాత పర్సెంటేజ్ ఇస్తారా ఎలా ఉంటుంది ఈ రకరకాల సందేహాలు ఉన్నాయి ఒకసారి చెప్తారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన క్వశ్చన్ తండ్రి ఆస్తి మీద పిల్లలకు హక్కు ఉంటుంది హక్కు ముమ్మాటికి ఉండదు లేదు తాతలదైతే ఉంటుందా ఉండదు వినండి తండ్రి ఆస్తి తన సొంతకు సంపాదించుకున్న ఆస్తి అయితే కానీ సొంతకు సంపాదించుకున్న డబ్బు అయితే కానీ సొంతకు సంపాదించుకున్న ప్రాపర్టీ అయితే కానీ దాన్ని కూడా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటారు అది దారి ఎంటబోయే పిలిచి కూడా రాసిచ్చు ఆ రైట్ తనకే ఉంటుంది పిల్లలకు ఉండదు రైట్ గుర్తుపెట్టుకోండి ఆ హక్కు ఎప్పుడు పిల్లలకు వస్తుందంటే ఈ తండ్రి గనక ఆ ప్రాపర్టీని ఎవరికి కూడా రాయకుండా కానీ డైడ్ ఇంటెస్టేట్ అంటాం మనం అంటే ఎవరికి కూడా రైట్స్ ఓన్షిప్ ప్రైస్ ట్రాన్స్ఫర్ చేయకుండా సడన్గా చనిపోయినాడు అనుకోండి అప్పుడు ఆ ప్రాపర్టీని మనం క్లెయిమ్ చేయడానికి ఉంటుంది ఈ పిచ్చి నోషన్ నుండి చాలామంది జనాలు చాలామంది నన్ను కన్సల్ట్ చేస్తూ ఉంటారు మా నాన్న ఆస్తి మా చెల్లెకి ఇచ్చేసిండు పెళ్ళికి కట్టం కింది ఇచ్చేసిండు నాకు రూపాయి మిగిల్చలేదు మా నాన్న మీద కేసు పెట్టాలి ముమ్మాటికి మీకు ఎటువంటి కేసు పెట్టే హక్కు ఉండదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి నాన్న బ్రతుకుండి తన సొంతకు సంపాదించిన ప్రాపర్టీ అయితే అది ముమ్మాటికి ఎవరికన్నా ఇచ్చుకోవచ్చు ఆయన చనిపోతే గనక ఆ ప్రాపర్టీ అట్లాగే ఉండి ఎవరికి రాయకుండా కానీ ఎవరికి విలునామా రాయకుండా కానీ చనిపోతే కనుక ఆ ప్రాపర్టీని ఈక్వల్ క్లెయిమ్ చేయవచ్చు ఇప్పుడు మీరు అడిగినారు తండ్రికి చెంది అంత కొడుకు చెందుతుందా బిడ్డకి చెందుతుందా బిడ్డకు కట్నం ఇచ్చి పెళ్ళిళ్ళు చేసి పంపించిన తర్వాత కూడా వాళ్ళు ప్రాపర్టీలో రైట్ క్లెయిమ్ చేస్తున్నారు ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీలో రైట్ క్లెయిమ్ చేయొచ్చు ఎప్పుడు చేయొచ్చు అంటే ఆ ప్రాపర్టీ తండ్రి పేరు మీద ఎప్పుడైతే ఉంటుందో ఇదివరకు నేను చెప్పినట్లుగా ఆయన అక్కడ చెప్పకుండా అంటే సడన్గా చనిపోయి ఉండే ఎవరికైనా ఇవ్వకుండా ఉండి అని చనిపోతే కనుక కట్నాలు ఎన్నిచ్చినా కానుకలు ఎన్నిచ్చినా పెళ్ళిళ్ళు ఎంత చేసినా చదువుకు ఎంత ఖర్చు పెట్టినప్పటికి కూడా వంద రూపాయల ప్రాపర్టీ ఉంటే ఇద్దరు పిల్లలు ఉంటాయి అది ఆడపిల్ల ఒక మగపిల్ల అయినప్పుడు మిగిలిచిన వంద రూపాయల ప్రాపర్టీ ఉన్నా కూడా అది ఈక్వల్ గా కొడుకుకి బిడ్డకి చెందుతుంది రైట్ అది ఒకవేళ తండ్రి బ్రతుకుండి ఒక విలునామా రాసేసి గనుక వదిలేస్తే ఎట్లాగో నేను బిడ్డకు పెళ్లి చేసినప్పుడు ఓ యాభై లక్షలు ఖర్చు పెట్టినా ఒక కోటి రూపాయల ప్రాపర్టీ నాకు ఉంది అన్నప్పుడు ఆ ఒక యాభై లక్షల రూపాయలు నా భార్యకు సగము లేదంటే నా కొడుకు సగం అని గనుక ఒకవేళ విలునామా రాస్తే కనుక అది ఆ కొడుకు మాత్రమే చెందుతుంది అండ్ సేమ్ టైం ఆ తండ్రి యొక్క ప్రాపర్టీ కొడుకుకి బిడ్డకితో పాటు భార్య కూడా ఈక్వల్ రేట్ ఉంటుంది హండ్రెడ్ రూపీస్ ఉంటే థర్టీ త్రీ పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ ఆఫ్ ప్రాపర్టీ భార్యకి థర్టీ త్రీ పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ ఆఫ్ కొడుక్కి థర్టీ త్రీ పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ ఆఫ్ ప్రాపర్టీ కూతురికి చెంది ఈక్వల్గా షేర్ షేర్ అవుతుంది సో అందులో ఏమాత్రం డౌట్ లేదు ఓకే ఇదివరకు చెప్పిన పాయింట్స్ మాత్రం దృష్టి పెట్టుకోండి అది సొంత ప్రాపర్టీ అయితే ఎవరికి వచ్చుకోవచ్చు ఇంకొక డౌట్ క్లియర్ చేస్తా ఇదే ప్రాపర్టీ వాళ్ళ తండ్రి నుంచి వచ్చింది ఈ తండ్రి యొక్క తండ్రి నుంచి వచ్చింది అంటే పిల్లలకు పిల్లలకు ఏమవుతారు తాత ఆస్తు అంటారు దీంట్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ రైట్ మీరు క్లెయిమ్ చేయొచ్చు ఎప్పుడైతే అది యాన్సిస్టర్స్ ప్రాపర్టీ అంటారో లీగల్ భాషలో వాళ్ళ పూరికల ప్రాపర్టీ అటువంటి సిచ్యువేషన్లో ఈ ప్రాపర్టీ మీ తండ్రి చనిపోయినా బ్రతుకున్నా కూడా మీ తాత నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాంట్లో రైట్ ఈక్వల్ రైట్ ఇదివరకు ఎట్లయితే భార్య ఇద్దరు పిల్లలకు రైట్ ఉంది అంటాం కదా అదే విధంగా ఒక ప్రాపర్టీ తండ్రి నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ తాత నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ వచ్చిందనుకోండి ఖచ్చితంగా ఒక రైట్ ఈక్వల్ షేర్ ఈ పిల్లలు కూడా చెందుతుంది ఆ తండ్రికుంటుంది ఆయన తండ్రి యొక్క షేర్ ఇలా భారీ కూడా వస్తుంది రైట్ ఇది కొడుకు పిల్లలకు మాత్రమే వర్తిస్తుందా కూతురు కూడా వర్తిస్తుందా కొడుకు పిల్లలకు కూతురు పిల్లలకు అందరికి వర్తిస్తుంది అందరికి వర్తిస్తుంది రైట్